Welcome to C R B nine news.
Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్ర రెండవ వార్షిక బడ్జెట్ పేదల బడ్జెట్ కాదని పెద్దల బడ్జెట్ అని, ఇది ఒక అంకెల గారడీ బడ్జెట్ అని వాస్తవ దూరమని కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షులు ఒమ్మి రఘురామ్ అన్నారు. ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ మూడు పాయింట్ రెండు రెండు లక్షల కోట్ల బడ్జెట్లో ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లు అప్పుగా చూపడం రాష్ట్ర బడ్జెట్లో డల్లతనం కనబడుతుంది అన్నారు. ఈ బడ్జెట్లో ప్రకటించిన సంక్షేమం అంతా కలిపి ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షలు కోట్లు ఉందా అని ప్రశ్నించారు. రాష్ట్ర రెవెన్యూ రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలు అని ప్రకటించి ఆ సృష్టించిన సంపద ఎవరికి ఖర్చు చేస్తున్నట్టు అని రఘురాం ప్రశ్నించారు.
ఒక లక్ష మూడు వేల కోట్ల రూపాయలు అప్పుల రూపంలో తీసుకొచ్చి బడ్జెట్కి కేటాయించామని చెప్పడం మరొకసారి మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పులమయం చేసేస్తున్నారని, అప్పు చేసి పేద ప్రజలకు డబ్బులు పంచుతున్నారని, ఇది విపరీతమైనటువంటి ఆర్థిక భారం పేదల మీద పడుతుందని చెప్పి విమర్శించినటువంటి ఇదే కూటమి నాయకులు ఎన్నికల్లో ఊదరగొట్టేసి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కేవలం బటన్ నొక్కేటటువంటి ముఖ్యమంత్రి అని, బట్టలు నొక్కడం తప్పించి మరి ఏమీ చేత కాదని, మూలంలో ఉన్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని ఇలాంటి మాటలు చెప్పినటువంటి ఈ నాయకులు, ఈ కూటమి నాయకులకి మరి మొదటి వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయించింది ఖర్చు పెట్టకపోగా సూపర్ సిక్స్ అని పేరు చెప్పుకొని అందులో రెండు పథకాలకి మాత్రమే ఈరోజు నిధులు కేటాయించడం, మొదటి బడ్జెట్లో ఎలాగ పెన్షన్లకు సంబంధించినటువంటి పెంచాము అని గొప్పగా చెప్పుకుంటూ ఆ పెన్షన్లో కోత విధించేటటువంటి పరిస్థితి కూడా మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నట్టు మనం అందరం కూడా అబ్జర్వ్ చేస్తాం. అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు నేను దశల వారీగా పూర్తి చేస్తాం సూపర్ సిక్స్ అని చెప్పామా, లేదు మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూ చేస్తాం అని చెప్పినటువంటి మీరు ఈరోజు గొప్పగా మీరేదో కొత్త పథకాలు ఇస్తున్నట్టుగా ఈ సూపర్ సిక్స్ మీరు చెప్పిన దాంట్లో మరి తల్లికి వందనం అని మీరు మార్చింది అమ్మఒడి గత ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి పథకమే కదా, అది మీరు కొత్తగా పెట్టినటువంటి పథకం కాదు కదా. దానికి కూడా యూడైస్ యూడైస్ అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లలు సుమారు ఎనభై ఏడు లక్షల మంది పిల్లలు ఉన్నారు అని అంటే మీరు చెప్పిన పథకం అందట్లేదు అనేటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల చూసినా సరే మీరు ఎంత అంకెలు గారడీ చేసినా ఇది ఎన్నికలు కాదు కదా, మీరు మేనిఫెస్టోలు ఏదేదో చెప్పేసి ఓట్లు వేయించుకుని పక్కన పడేయడానికి. ఈరోజు మళ్ళీ అదే మోసాన్ని ప్రజలను మభ్యపెట్టేటటువంటి విధంగా మరి మనకంటూ సొంత మీడియాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో ఊదరగొట్టుకునేటువంటి ప్రయత్నంలో చేసేటటువంటి భాగం మాత్రమే ఇది. అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చేయడం అన్నమాట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తున్నది ఏంటి ఇప్పుడు అసలు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అప్పులు చేసినా అన్ని అప్పులు పేద ప్రజలకి చేరాయి. కానీ మీరు చేస్తున్నటువంటి అప్పులు, ఇప్పటికి చేసినటువంటి అప్పులు ఏమైనాయి అనేటువంటిది కూడా ఎవరు సమాధానం చెప్పేటటువంటి పరిస్థితులు లేరు. ఇక ఉపాధి కల్పన గురించి చెప్తా ఉన్నారు. నిజంగా చిత్రం ఏంటంటే ఈరోజు మీడియా చూస్తూ ఉంటే వాళ్ళు మేనేజ్ చేసినటువంటి మీడియా రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర దిశగా ప్రయాణం అని చెప్తా ఉన్నారు. అసలు ఓట్లు వేయించుకున్నది ఎప్పటికీ ఐదేళ్ల పరిపాలన కోసం ఓట్లు వేయించుకొని మీరు చేస్తానన్నది మానేసి ఈరోజు సంపద సృష్టిస్తానని చెప్పి మాటలు చెప్తూ రెండు వేల నలభై ఏడు నాటికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెడీ అవుతున్నారు. సంపద సృష్టించిన తర్వాత సృష్టించిన సంపద అంతా పేదలకు పంచిపెట్టడం కోసం సిద్ధపడుతున్నారు. ఇటువంటి మాటలన్నీ ఏంటండి? విశ్వసనీయత అనేది ఒకటి ఉండాలి. మాట అంటే మాట కట్టుకోవడం అనేది, కట్టుబడి ఉండడం అనేది ఒకటి ఉండాలి. మాటలు ఇవ్వటం, ఆ మాటలు నిలబెట్టుకోకపోవటం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గొప్పగా నేనున్నాను, నేను ఇప్పిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏం ప్రశ్నిస్తా ఉన్నారు? చిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడేటువంటి మాటలు నిజంగా ఎంత అవివేకంగా మాట్లాడుతున్నారని అంటే ప్రతిపక్ష హోదా విషయంలో నిజంగా ఎక్కడా లేనటువంటి అంశాలు ఆయన తీసుకురావడం, మాకే ఎక్కువ సీట్లు ఉన్నాయి, రెండో పార్టీ మాదే, మాకే ప్రతిపక్ష హోదా దక్కుద్ది అని మాట్లాడడం ఏంటి? మీరు అధికారంలో భాగస్వాములు అయ్యుండి మంత్రులు తీసుకుని, ఉప ముఖ్యమంత్రులు తీసుకుని, మీలో ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులు చేసి ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాది నిజమైన ప్రతిపక్షం మాట్లాడడం చాలా చిత్రంగా ఉంది. నిజంగా మీరంటూ ప్రజాస్వామ్యాన్ని విలువించేటటువంటి వ్యక్తులైతే కూటమి నుంచి బయటకు రండి, ప్రతిపక్ష హోదా మీరు వదలండి, మీ పదవులు వదులుకోండి, వదులుకొని ధైర్యంగా ప్రతిపక్ష హోదా తీసుకోండి, ప్రశ్నించండి, మీకు బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు భవిష్యత్తులో ఓటు అడగాలన్నా లేదా మళ్ళీ మీరు గెలవాలన్నా ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని ఉంటేనే గెలవగలుగుతారు. అంతేగాని కూటమి పక్షంలో ఉంటూ చంద్రబాబు చేసే ప్రతిదానికి వంతపాడుతూ మీరు అన్న మాటలన్నింటినీ తొంగలో తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోతే భవిష్యత్తులో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిపక్ష హోదా తీసుకుంటే చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వట్లేదు? ఇవన్నీ ప్రశ్న. కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించిందో ప్రతి ప్రకట ప్రతి పథకాన్ని అమలుపరచాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ఒక్క విషయం ఇక్కడ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు తల్లికి వందనం ఇవ్వడానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీకు కేటాయించామని చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరమైందని తొమ్మిది వేలు కేటాయించారు. ఇది రెండవ సంవత్సరం, రెండవ తల్లికి వందనం ఇవ్వాల్సినటువంటి సంవత్సరం. మొదటి సంవత్సరం మనం ఎగ్గొట్టాం. నిజంగా ఈ రెండు సంవత్సరాల తల్లికి వందనాన్ని ఇవ్వాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే సుమారు పాతిక వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. రైతులకు సంబంధించి ఎంత అన్యాయం జరిగిందంటే అంత అన్యాయం జరిగింది. రైతు భరోసా మరి గత సంవత్సరం ఎగ్గొట్టాం, మరి ఈ సంవత్సరం ఆరు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించామని చెప్తా ఉన్నాం. మరి దీనికి సంబంధించి రైతులను మోసం చేశారు. రైతులకి కూడా మరి గత సంవత్సరం రైతు భరోసా ఇస్తారా, ఈ సంవత్సరంతో కలిపి రెండు సంవత్సరాలు రైతు భరోసా ఇస్తారా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తుంటే హేళన చేసినటువంటి కూటమి నాయకులు ఏమని హేళన చేసేవారు? కేంద్రం ఇచ్చిన దాంతో కలిపిస్తున్నాడు ఈయన అని మాట్లాడినటువంటి మాటలు. చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ కేంద్రం ఇచ్చిన దాంతో కలిపి మేము ఇస్తాం, అప్పుడు ఇరవై వేలు అవుతుందని చెప్తున్నారు. అంటే అధికార పక్షంలో ఉంటే మీకు ఒక మాటలు ఉంటాయి, ప్రతిపక్షంలో ఉంటే ఒక రకమైనటువంటి మాటలు ఉంటాయి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు ఆ దాని యొక్క అవసరం ఏంటో, దాన్ని ఏ రకంగా ఉపయోగించుకున్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు. మొన్న పండగ జరిగింది, పండగలో ఒక్కరి దగ్గర ఒక రూపాయి లేనటువంటి పరిస్థితి. అంటే ఇది ఏంటి పంచిపెడుతున్నారు, పంచిపెట్టారు అని గతంలో మీరు అన్నటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దానికే కట్టుబడి ఉన్నారా? పేద ప్రజలకు డబ్బులు ఇచ్చేటువంటి ఉద్దేశం లేదా? చెప్పేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఈ విధంగా మభ్యపెట్టి మోసం చేసి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు రన్ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. విద్యుత్ ఛార్జీలు ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యక్తికి ఏ స్థాయిలో విద్యుత్ ఛార్జీలు పెరిగినాయో ఒకసారి ఆలోచన చేస్తాం. సంపద సృష్టి అంటే పేద ప్రజల మీద భారం మోపడం కాదు. అప్పు చేస్తే పేద ప్రజలకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. మరి ఈ లక్ష మూడు వేల కోట్ల రూపాయలు మీరు అప్పు చేస్తే ఈ అప్పు ఎవరు తీరుస్తారు? పేద ప్రజలు కాదా? పేద ప్రజల మీద వేసినటువంటి వడ్డీలతో కాదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీరు చేసిన దాంట్లో సిరిసగం అప్పులు చేసినా సరే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులమయం చేసేస్తున్నారు. ప్రతి పేదవాడి మీద ఇన్ని లక్షల రూపాయలు అప్పు ఉందని చెప్పి ప్రచారం చేసిన మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు కనుక ఇచ్చుకుంటూ పోతే సుమారు పదమూడు వేల కోట్ల పైన కావాల్సిన దానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే మీరు బడ్జెట్లో కేటాయించినటువంటి పరిస్థితి. ఇక ఎన్నికల హామీల్లో మీరు ఇచ్చినటువంటిది హామీలు మాత్రమే ఉంటాయి కానీ నెరవేర్చడం ఉండదు. అలాగే బడ్జెట్ కేటాయింపుల్లో కూడా అసలు నిజంగా మీరు తొమ్మిది వేల కోట్లు ఎప్పుడు ఖర్చు పెడతారన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ మాట ఎందుకంటున్నానంటే గతంలో మొదటి వార్షిక బడ్జెట్లో మీరు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మూలధన వ్యయానికి ఖర్చు పెడతామని చెప్పినటువంటి మీరు నిన్న మొన్న మాట్లాడినటువంటి బడ్జెట్ ప్రసంగంలోనే ఇప్పటికీ కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టామని చెప్తూ, అంటే సుమారు ఒక పదివేల చిల్లర కోట్ల రూపాయలు మీరు మూలధన వ్యయాన్ని ఇప్పటికీ ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. అందుకని కేటాయింపులు కేవలం ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమంలో భాగంగానే, అందులోనూ ఎప్పుడూ దేశ చరిత్రలోనూ రాష్ట్ర చరిత్రలోనూ ఎప్పుడూ లక్ష కోట్లకు పైచీలకు అప్పులు చేసి మరి బడ్జెట్ని రూపొందించడం కూడా మొట్టమొదటి మనం ఇప్పుడే చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మోసపూరితమైనటువంటి బడ్జెట్.
ముఖ్యంగా చాలామంది పారిశ్రామికవేత్తలు స్పందిస్తున్నారు, పెద్దలు స్పందిస్తూ ఉన్నారు. ఇది పెద్దల బడ్జెట్ అని చెప్పొచ్చు. అంటే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం అభివృద్ధి పరచుకోవడం కోసం, అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవడం కోసం, అలాగే ఎవరైతే కూటమి నాయకుల్లో బడా నేతలు ఎవరైతే ఉన్నారో బడా నేతలకు సంబంధించినటువంటి పారిశ్రామిక అభివృద్ధుల కోసం ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్ తప్పించి పేద ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపయోగపడేటువంటి బడ్జెట్ అయితే మాత్రం ఇది కాదు. ఒకసారి వాస్తవాలను కూడా మనం కొంతకాలం గడిచేటప్పుడు మనకు కూడా అర్థమవుతుంది. మొదటి వార్షిక బడ్జెట్లో మీరు కేటాయించినటువంటిదే ఖర్చు పెట్టినటువంటి మీరు మరి ఇప్పుడు ఈ బడ్జెట్ని ఏ రకంగా ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అన్నీ కూడా ఒక ఇష్యూ వస్తే, ఒక నాయకుడు తెలుగుదేశం కూటమి నాయకుడు రిజైన్ చేస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళ అరెస్టులు చూపించడం, మొత్తం డైవర్షన్ అంతా అటువైపు తిప్పడం, అంటే ఎప్పుడో జరిగిపోయినటువంటిది ఎప్పుడో ఎవరో కంప్లైంట్ చేసిన దాన్ని ఈ రోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన సూపర్ సిక్స్లో కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. యువతకి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పడం, మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పడం, అలాగే ఉచిత బస్సుకు సంబంధించినటువంటి అంశాలు, దీపం పథకం మేము ఇచ్చేసామని చెప్తున్నారు. దీపం పథకాన్ని మీరు కేటాయించినటువంటి నిధులన్నీ ఒకసారి ఆలోచన చేయండి. సుమారు ఈ రాష్ట్రంలో చాలా మందికి లక్షల కొలది అసెంబ్లీలో మాట్లాడితే మీకు ఇబ్బంది వస్తుంది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడికి కావాల్సినంత సమయం ఇవ్వాలి కాబట్టి సమయం ఇస్తే ప్రతి అంశం బయటకు వస్తాయి కాబట్టి మీకు భయం. అందుకే నేను ప్రతిపక్ష హోదా ఇవ్వట్లా. మేము ప్రశ్నించలేనప్పుడు మీరు మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని హేళన చేస్తూ మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా, మీరు సమయం ఇవ్వకుండా మరి అసెంబ్లీలో కూర్చొని ఏం చేయగలుగుతాం? ఖచ్చితంగా రెండు వేల మళ్ళీ ఎప్పుడు ఇరవై తొమ్మిదిలో కానీ ఇరవై ఏడులో కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంటెలిజెన్స్ నమ్ముతారు కదా, ఒకసారి సర్వే చేయించుకోండి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని. ఈరోజు కూడా వ్యతిరేకత మొదలైందనే ఒకటో రెండో పథకాలు ఇస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. వాళ్ళ ప్రధానమైనటువంటి ఎజెండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులు చేయాలి, ఇచ్చినటువంటి ఏ హామీ నెరవేర్చకూడదు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి జగన్ గారిని తిడుతూ, జగన్ గారికి సంబంధించిన నాయకుల మీద కేసులు పెడుతూ అరెస్టులు చేస్తూ ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కాన్సెప్టే కానీ పేద ప్రజలకు మేలు చేసేటటువంటి ఆలోచన ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ చూసినా అవినీతిమయం ఈరోజు రాష్ట్రంలో. ఏ నాయకుడు చూసినా, ఏ ఎమ్మెల్యేని కదిలించినా దీనికి ఎవరు సాక్ష్యం అంటే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజల సాక్ష్యం. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఈరోజు మందు ఎంత విచ్చలవిడిగా దొరుకుతుందో.